బిడ్డలు ఉదయకాలంలో లేకపోతే ఏం చేస్తారండి? లేవకపోతే బాగా నిద్రపోతున్నారనుకో, కాలేజీకి స్కూల్కి టైం అయింది, ఏం చేస్తారు మీరు? లేరా నానా లే అని లేపుతావు. లేపినప్పుడు వాళ్ళు లేవలేదనుకో ఏం చేస్తావు? తట్టి తట్టి లేపుతావు కదా. బాగా వచ్చి నానా లే, స్కూల్కి టైం అయింది, కాలేజ్ టైం అయింది, లే లే అని తట్టి లేపుతావు, అంతే కదా. ఎప్పుడు తట్టి లేపుతాం? వాళ్ళు లేవకపోతే తట్టి లేపుతాం. ఇప్పుడు బయట నుంచి బజారుకి వెళ్ళారనుకోండి, బజారుకి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో నీవు బాగా నిద్రపోతున్నావు అనుకో, నిన్ను పిలుస్తారు. మీ హస్బెండే వచ్చారనుకో, నిన్ను పిలుస్తారు పేరు పెట్టి, మేరీ తలుపు తీవా, ఎస్తేర్ తలుపు తీవా అని అన్నారనుకో. అలా అన్నప్పుడు తలుపు తీయలేదు, బాగా గాఢంగా లోపల గడిపెట్టుకొని నిద్రపోతున్నావు. అప్పుడు ఏం చేస్తారు మీ భర్త? తలుపు తట్టి, మేరీ తలుపు తీ, నేను వచ్చా, తలుపు తీ అని తట్టి తట్టి నిన్ను లేపుతాడు. అంటే తలుపు బాగా గట్టిగా తడతాడు. అవునండి, మరి మేల్కొనటానికి తడతారు, తలుపు తెరవటానికి తలుపు తడతారు. అవును, దేవుని మాటల్లో ఎంత చక్కని మాటలున్నాయి కదా. మనం ఒకసారి మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనాన్ని మనం ఒకసారి చదివితే మనందరికీ తెలిసినటువంటి మాటలే. నేను చదువుతాను, మీకోసం చదువుతాను. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇక్కడ మనము ఎంత చక్కని మాటలు మనము చూస్తూ ఉన్నాం. అడుగుడి మీకు ఇయ్యబడుతుంది, తట్టుడి మీకు తీయబడుతుంది అనే మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం. వెదకుడి మీకు దొరుకును అంటున్నాడు. తట్టే వాళ్ళందరికీ కూడా ఆయన తీస్తాడు, వెతికే వారందరికీ కూడా ఆయన దొరుకుతారు. హల్లెలూయా. కాబట్టి తట్టటం అనే విషయాన్ని ఈ దినము నేను మీకు ధ్యానం చేయాలా మీతో పాటు కలిసి అని నేను ఇష్టపడుతూ ఉన్నా. యేసు ప్రభు మన దగ్గరికి వచ్చి మన యొక్క తలుపులను తట్టేటువంటి వారిగా ఉన్నారు. మనం చూస్తాం కదా, మరి ప్రకటన గ్రంథంలో 3:20లో మనం ఒక మాట చదువుకుంటాం. రండి ఆ మాట చదువుతా. ఇదిగో నేను హృదయ తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయును. భోజనము చేయును. యేసయ్య వచ్చి హృదయము అనేటువంటి ఒక తలుపు దగ్గర నిలబడి తడుతూ ఉన్నాడు. నీకు హృదయం ఉందా? నువ్వు బ్రతికే ఉన్నావు కదా, నువ్వు బ్రతికున్నావు, మనం జీవంగా ఉన్నాం కాబట్టే మనం ఇప్పుడు దేవుని యొక్క మాటలు మనం వింటూ ఉన్నాం, చదువుకుంటూ ఉన్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. కాబట్టి యేసయ్య ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి ఒక్క హృదయము దగ్గరికి వచ్చి తలుపు తీవా, నేను వస్తా లోపలికి, నీ హృదయంలోనికి వస్తా అంటే సామెత గ్రంథంలో మనం చూస్తాం, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. దేవుడు ఏమి అడగటం లేదండి. దేవుడు అడుగుతున్నది ఏంటి అని అంటే చెడిపోయినటువంటి హృదయం, బాగులేనటువంటి హృదయం, ఘోరమైన వ్యాధితో కూడినటువంటి హృదయం ఆయన అడుగుతూ ఉన్నారు. లోకములో పాపము చేత శాపము చేత నశించిపోయి హృదయం అంతా కూడా చెడిపోయింది, పాపము అనే వ్యాధితో నిండుకున్నది. కాబట్టి ఆ వ్యాధిని బాగు చేయటానికి ఆయన ఒక పరమ డాక్టర్గా వచ్చి హృదయాన్ని బాగు చేయటానికి ఆయన వచ్చారు ఈ లోకానికి. ఆ కల్వరి సిలువలో ఆయన మన కోసం మన పాపాలన్నీ కూడా అక్కడ మోసుకుని ఆయన సిలువ రక్తం ద్వారా నిన్ను నన్ను శుద్ధి చేశారు. కాబట్టి ఎవరైతే శుద్ధి చేయబడ్డారో వారికి రక్షణ వచ్చింది, మారు మనస్సు వచ్చింది. ఎవరైతే ఇంకా తలుపు తీయలేదో, అంటే మారు మనస్సు లేదో, వారందరి దగ్గరికి వచ్చి యేసయ్య ఏం చేస్తున్నారంటే తలుపు తడుతూ ఉన్నారు. ఏం తలుపు? మన తలుపు, ఇంటి తలుపు కాదు, చెక్క తలుపు కాదు, హృదయము అనేటువంటి తలుపు తడుతూ ఉన్నారు. ఆ తలుపు తట్టినప్పుడు అంటే ఎలా తడతారైనా హృదయం అనే తలుపును? ఇప్పుడు నువ్వు వాక్యం వింటూ ఉన్నావు, నాతోనే దేవుడు మాట్లాడారు అని అంటావు. ఎందుకు ఆ విధంగా అంటావు అంటే ఆ వాక్యము నీ హృదయము లోనికి వెళ్ళింది, హృదయము లోపలికి పోయింది కనుక నువ్వు వాక్యము వినటానికి ద్వారములు, హృదయం అనే ద్వారము నువ్వు తెరిచావు. కాబట్టే ఈ వాక్యము అనేటువంటి హృదయ లోపలికి, అంతరంగములోనికి ఈ వాక్యం వెళుతూ ఉన్నది. దేవుడు వచ్చి హృదయం అనే తలుపునొద్ద తట్టుతూ ఉన్నారు. ఆ విధంగా తట్టినప్పుడు ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పుదలిచ్చినప్పుడు నీ హృదయమును తెరుస్తావో అప్పుడు ఆయన హృదయములోనికి వస్తారు. ఆయన ఎప్పుడైతే ఆయన హృదయంలోనికి, చెడిపోయినటువంటి హృదయంలోనికి వస్తారో వెంటనే ఆయన ఏం చేస్తారో తెలుసా? నువ్వు చేయాల్సిన పని ఏమీ లేదు, అంతా ఆయన ఊడ్చేస్తారు. హృదయంలో ఉన్న ఆ మురికంతా కూడా, ఆ చెత్త చెదారం, పాపము అనేటువంటి దాన్నంతా కూడా తుడిచి వేస్తారు. తుడిచి వేసి ఆయన ఏం చేస్తారంటే క్లీన్ చేసుకొని ఆయన హృదయంలో నివసిస్తాడు. ఆ పాపమున్నటువంటి దగ్గర దేవుడు ఉండడు కదా, పాపము చూడలేనటువంటి కనులు కదా ఆయనవి. కాబట్టి ఆయనకు తలుపు తీస్తే చాలు, ఆయన లోనికి వచ్చి ప్రతి పాపమును ఒప్పింప చేస్తాడు. ఈ యొక్క చెత్త ఉంది, ఈ దొంగతనం ఉంది, ఈ యొక్క వ్యభిచారం ఉంది, ఈ యొక్క పాపం ఉన్నది, ఈ యొక్క బాలేది, ఇదంతా కూడాని అంతా కూడా ఒప్పించి, అంటే అన్ని కూడా అలా బయటికి పంపించేస్తాడు. అలా ఊడ్చేసి ఏం చేస్తారంటే ఆయన పరిశుద్ధమైనటువంటి హృదయంలో ఆయన నివసిస్తాడు. హల్లెలూయా.
కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే తలుపు నొద్ద నిలుచుండి ఆయన తట్టుతున్నటువంటి వారిగా ఉన్నారు. ఓసారి పౌలు గారు మరి ఆ నది తీరమున మరి వాక్యము చెప్తూ ఉన్నప్పుడు లుదియా వాక్యము విని తన హృదయం అనే తలుపును తీసిందండి. ఆ మాటలు నేను మీకు వాక్యంలో చూపిస్తాను. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే, అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరచెను కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఎప్పుడు దేవుని యొక్క మాటలు మనము లక్ష్యం ఉంచుతాము అని అంటే హృదయము అనేటువంటి తలుపు తెరచినప్పుడు. ఆ హృదయము ఎప్పుడైతే పౌలు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నారో, దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ప్రభువు ఆమె యొక్క తలుపును తెరిచాడు. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ వాక్యము ఆమె హృదయములోనికి వచ్చింది కనుక ద్వారములు తెరవబడ్డాయి. ఆమె ఆ వాక్యం మీద లక్ష్యం ఉంచింది. ఆమె, నువ్వు వాక్యం వింటున్నావు, వాక్యం మీద నువ్వు లక్ష్యం ఉంచుతున్నావా? దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాటల మీద నువ్వు లక్ష్యం ఉంచుతున్నావా? ఏకాగ్రత ఉందా నీకు? వాక్యం చదివేటప్పుడు కానీ, వాక్యం వినేటప్పుడు కానీ ఆ వాక్యం పైన ధ్యానం ఉందా? చాలా మంది చెప్తారు, నేను ఎప్పుడు వాక్యం వింటా, నేను ఎప్పుడు వాక్యం పాటలు పాడుకుంటూ ఉంటా, ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు బైబిల్ చదువుతా అంటూ ఉంటారు. కానీ ఏమి చదివావు, ఏం విన్నావు అని అంటే ఏమి చెప్పరు. బాగా చెప్పారు అని అంటారు అంతే. అంటే వాక్యం మీద లక్ష్యము లేదు, వాక్యము ఏమి చదువుతున్నామో నీకు అర్థం కాదు. కాబట్టి వాక్యం మీద ఏకాగ్రత ఉన్నట్లయితే ఆ హృదయము తెరవబడి ఆ వాక్యము అనేటువంటిది లోపలికి వెళుతుంది. వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక దేవుడు లోపలికి వెళ్తాడు. మనం ఒకసారి మరి పరంగీతాలకి వెళితే ఆ పరంగీతాల్లో షూలమ్మతి మరి ఒకసారి లోపల పండుకుని తలుపు వేసుకొని పండుకుంటే మరి ప్రియుడు వస్తాడు. ప్రియుడు వచ్చి మరి అక్కడ తలుపు మరి తడుతూ ఉన్నాడు. ప్రియురాలా తలుపు తీ, తలుపు తీ అని తలుపు తడుతూ ఉన్నాడు. ఆయన ఆ విధంగా తడుతూ ఉంటే, తట్టుతూ ఉంటే ఆమె చెప్తున్నటువంటి మాటలేందో తెలుసా? చాలా మంది క్రైస్తవులు ఈ విధంగా ఉన్నారు. ఏ విధంగా అంటే వాక్యము వింటున్నారు కానీ వాక్యం మీద లక్ష్యము లేదు, వాక్యాన్ని లోపలికి తీసుకోవటం లేదు, వాక్యాన్ని గ్రహించటం లేదు అనే విషయాన్ని దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ షూలమితి, ఆ ప్రియురాలు ఏమి చేసిందంటే, సొలొమోను అక్కడికి వచ్చి తలుపు తడుతూ ఉన్నప్పుడు అక్కడ ఎంత చక్కని మాటలు, దేవునికి మనకు కలిగిన సంబంధాన్ని గురించి అక్కడ దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చూడు, షూలమితి ఏం చేసిందంటే ఆ ప్రియుడు తడుతూ ఉన్నప్పుడు ఆమె అంటున్నటువంటి మాటలు చూద్దానండి. పరమగీతములు 5వ అధ్యాయం 2వ వచనం చదివితే, నేను నిద్రించి తిని కానీ నేను నిద్రించి తిని కాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి ప్రియురాలా, నా పావురమా నిష్కలంకురాలా, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా తల వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినది. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు అంటున్నాడు బయట నిలబడి. ఎంతసేపటి నుంచి చూడండి, రాత్రంతా నా తల మంచుకు తడిచినది అంటున్నాడు. అంటే ఏమని అర్థం? రాత్రంతా బయట నిలబడ్డాడు. రాత్రంతా తన ప్రియురాల్ని ప్రేమించిన వాడు కనుక, తనకిష్టమైన ప్రియురాలు లోపలున్నది కనుక తన ప్రియురాలు తలుపు తీస్తుందని ఆయన తడుతూనే ఉన్నాడు, తడుతూనే ఉన్నాడు, తడుతూనే ఉన్నాడు. తలుపు తీ, తలుపు తడుతూనే ఉన్నాడు ఆయన కదా. ఎంత ప్రేమ కలిగిన వాడు కదా. రాత్రంతా చల్లగాలికి నిలబడ్డాడు, రాత్రంతా తల మంచుకు తడిచిపోయింది, ఆ చలికి బయట నిలబడ్డాడు ప్రియుడు. కానీ ఈమంటున్నటువంటి మాట ఏందో తెలుసా? అక్కడ ఒక చిన్న సందుంటే ఆ సందులో నుంచి చేపెట్టాడు. ఆ సందులో నుంచి చేపెట్టి తలుపు తీవా, నేను వచ్చాను తలుపు తీవా అంటే ఆమంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఒకసారి రండి, 3వ వచనంలో మనం చదివినట్లయితే, నేను వస్త్రము తీసివేసి తిని, నేను మరలా దాన్ని ధరింపనేలా, నా పాదములు కడుక్కుంటిని, నేను మరలా వాటిని మురికి చేయనేలా అంటుంది. ప్రియుడు వచ్చాడని తెలుసు, ఆ సెన్స్ వచ్చింది, ప్రియుడు తడుతున్నది తెలుసు, ఆమెకు అన్నీ తెలుసు. కానీ ఆమె అంటోంది, నేను ఇప్పుడు నా వస్త్రములు తీసేసి ఒకవేళ నైటీ వేసుకుందేమో, అలా పడుకుందేమో, కాళ్ళు కడుక్కుందంట క్లీన్గా, కాళ్ళు కడుక్కొని మంచం మీద పడుకునేదట. కానీ ఆయన వస్తే తలుపు తడుతున్న ఆ స్వరం అయితే గుర్తుపడుతోంది, కానీ తలుపు తీయటానికి నా పాదములు మురికి చేయనేలా అంటే కింద నడిస్తే, తలుపు దగ్గర వరకు నడిస్తే ఆమెకేమవుతుందంట, పాదాలు మురికి అయిపోతాయట. నేను ఇప్పుడు నైట్ డ్రెస్ వేసుకుని పండుకున్నాను కదా, మళ్ళీ ఎందుకు లేవాలి, నేను ఎందుకు దిగాలి, నేను ఎందుకు అంత దూరం వెళ్ళాలి అని ఆమె తలుస్తోంది. తను జాలి తెలుస్తోంది, కానీ తన ప్రియుడు వచ్చాడని తెలుస్తోంది, కానీ తలుపు తీయటానికి ఇష్టపట్టుల్లా. అమ్మా అయ్యా, నీవు కూడా అదే స్థితిలో ఉన్నావు కదా. ఆ ప్రియుడు వచ్చి వాక్యముతో నిన్ను ఎంత హెచ్చరిస్తున్నా, ఎంత గద్దిస్తున్నా, ఎంత ప్రేమపూర్వకంగా వచ్చి, అమ్మా నువ్వు ఈ పని చేయొద్దు, ఇలా ఉండొద్దు, ఇలా మాట్లాడొద్దు, ఇలాంటి క్రియ చేయవద్దు, వాళ్ళతో కలిసి భోజనం చేయొద్దు, వాళ్ళతో కలిసి ఉండవద్దు, ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం అనేది. నా రక్తము చేత కడగబడినటువంటి దానవు కదా, నా రక్తము చేత నువ్వు కొనబడినటువంటి వాడవు కదా, నువ్వు ప్రత్యేకించబడి లోకం నుంచి ప్రత్యేకించాను కదా, నా సొత్తుగా నా బిడ్డగా నేను నిన్ను చేసుకున్నాను కదా, నువ్వు ఆ విధంగా వాళ్ళతో కలిసి ఉంటే ఎలా, వాళ్ళ ఆచారాలు నువ్వు చేస్తే ఎలా, వాళ్ళతో కలిసి వాళ్ళ మెప్పుల కోసం, వాళ్ళ ఘనతల కోసం నువ్వు వాళ్ళతో పాటు నువ్వు మెరుగుతున్నావు కదా, వాళ్ళను మెప్పిస్తున్నావు. కానీ నేను నీకోసం నేను నిలబడిన వాడిని, నేను రాత్రంతా కూడా నీకోసం నేను వేచి ఉన్నా. నువ్వు ఆ విధంగా వాళ్ళ కోసం నువ్వు జీవిస్తున్నావు, కానీ నా కోసం ఒక ప్రియుడు ఎంతగా ప్రేమించిన ప్రియుడు దగ్గరకు వస్తే నువ్వు నా కోసం తలుపు కూడా తీయలేకపోతున్నావే అని ఆయన ఎంత బాధపడుతున్నాడు. ప్రియురాలా తీ, తలుపు తీ, నేను లోపలికి వస్తానంటున్నాడు. కానీ ఆమె తలుపు తీసే పరిస్థితిలో లేదు. చక్కగా నా పాదములు నేను మురికి చేసుకోను అంటుంది. ప్రియుడి కోసం తలుపు తీస్తే పాదములు మురికి చేసుకోవటమా? ఒక్కసారి ఆలోచించి, ఆ మాటలు ఎంత విచిత్రమైన మాటలు మాట్లాడుతోంది. నీ భర్త వస్తే తలుపు తడితే తలుపు తీయవా? నా భర్త వచ్చాడు, నేను బాగా స్నానం చేసి రాత్రి ఇప్పుడు బాగా చక్కగా నేను ఇప్పుడు పండుకున్నాను, మరి ఇప్పుడు నేను ఎందుకు నా భర్తకు తలుపు తీయాలి అనుకుంటావా నువ్వు? నీ ప్రియుడు వచ్చాడు కదా, నీ ప్రియుడు అంటే ఎవరు? నీ భర్త కాదా? ఆయన పరలోకపు భర్త కాదా? నీకోసం ప్రాణం పెట్టిన భర్త కాదా? ఈ లోక భర్త కంటే పరమ భర్త ఎంత శ్రేష్టమైన వాడో చూడండి. కాబట్టి అలాంటి వాడు, నీ కోసం ప్రాణం పెట్టిన వాడు, వాక్యము చేత నేను ఎన్నిసార్లు నీ దగ్గరకు వచ్చి ప్రేమపూర్వకంగా నిన్ను ఎంత వినయముగా ఎంత ప్రేమగా నిన్ను బ్రతిమలాడుతున్నా ఆయన వాక్యమునకు విధేయత చూపించకుండా ఉన్నావు కదా. నిన్ను నువ్వు సరి చేసుకోలేకపోతున్నావు కదా. లోక ఆచారాల చేత, లోక సమస్తమైన వాటి చేత నువ్వు మునిగిపోయి దేవుణ్ణి మర్చిపోతున్నావా? ఆదివారం ఒక్కటే దేవుడు గుర్తొస్తాడు, లేకపోతే ఏదైనా మీటింగ్ ఉన్నప్పుడు మాత్రమే దేవుడు గుర్తొస్తాడు. కానీ మిగతా టైంలో దేవుడు లేడు, దేవుడు నీకు ఉండడు. ఆ ప్రియుడు ఎంత తలుపు తడుతున్నా కూడా, ఎంత వాక్యము చేత నిన్ను హెచ్చరిస్తున్నా అప్పటికి మాత్రమే అయ్యో నా ప్రియుడు వచ్చాడు, నేను కాళ్ళు మురికి చేసుకున్న నేల, నేను ఎందుకు నేను ఆ విధంగా దిగి ఆయన కోసం నేను వెళ్ళ, ఇవన్నీ ఎందుకు ఇవన్నీ విడిచిపెట్టాలా? నేను ఒకవేళ వీళ్ళ ఆచారం విడిచిపెడితే, నేను వీళ్ళతో కలవటం నేను మర్చిపోతే, వీళ్ళతో కలవకపోతే, వీళ్ళలాగా నేను ఉండకపోతే వీళ్ళంతా నన్ను నిందిస్తారు కదా, వీళ్ళంతా నన్ను హేళన చేస్తారు కదా అని నువ్వు అనుకుంటున్నావు కదా. నీ ప్రియుడు చెప్పిన మాటను వినకుండా, యేసయ్య చెప్పిన మాట వినకుండా ఎన్నిసార్లు ఆ విధంగా లోకంలో నువ్వు కలిసిపోలేదా? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. షులమ్మితిలాగా దేవుడు వాక్యము చేత మాట్లాడినప్పుడు నువ్వు వాక్యలు తీయకుండా అలాగే ఉన్నావా? సోమరితనంగా ఉన్నావా? ఆచారాలను విడిచిపెట్టలేదా? నీ క్రియలను విడిచిపెట్టలేదా? దేవుడి దినం మాట్లాడుతుండగా సరి చేసుకుంటావా? రండి, ఇంకొంచెం ముందుకెళదాం రండి. 4వ వచనంలో చూస్తే, తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా నా అంతరంగము అతని ఎడల జాలి కొనెను, జాలి కొనెను. అతని ఎడల జాలి కొంటోంది. అవును, నా కోసం దేవుడు ప్రాణం ఇచ్చాడు కదా, నా కోసం ఆయన కల్వరిశిలో ప్రాణం ఇచ్చాడు, రక్తం కార్చాడు, నా కోసమే కదా ఆయన బలియాగమైంది. ఇక లెంట్ డేస్ వస్తే 40 దినాలు ఎంతగానో ఉపవాసం ఉండి, ప్రభా నా కోసమే శిలువ యాగం చేసేవయ్యా, నా కోసమే నువ్వు బలియాగం చేసేవయ్యా, జాలి కొంటారు ఆయన శిలువయాగాన్ని చూసి. ఆయన సిలువలో అర్పించినటువంటి ఆ త్యాగం చేసినటువంటి ఆ బలియాగమును చూసి జ్ఞాపకం చేసుకుని ఏడుస్తారు. కానీ తలుపు మాత్రము తీయరు.
లోపలికి వస్తాను అంటే తలుపు తీయరండి. అదంతా అందుకని యెరూషలేమును చూచి ఆయన కన్నీరు కార్చాడు. ఆయన నిన్ను చూచి కూడా కన్నీరు కారుస్తున్నాడు. పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. దేవుడు ప్రేమపూర్వకంగా అడుగుతున్నాడు, ఇప్పుడు నువ్వు ఆయనకు తలుపు తీస్తావా? నీకోసమే దేవుడు నీ దగ్గరికి ఈ వాక్యాన్ని తీసుకొచ్చాడు. ఎన్ని కార్యములు నీ పట్ల చేశాడు, ఎన్ని అద్భుతాలు దేవుడు నీ పట్ల చేశాడు. కానీ ఆయనకు మాత్రం నువ్వు హృదయములో చోటు ఇవ్వటం వల్ల లోక ఆచారాలకు చోటిస్తున్నావు, లోక క్రియలకు చోటిస్తున్నావు, లోకస్తుల కోసం నీ చోటంతా కూడా వాళ్ళ కోసమే, నీ సమయమంతా వాళ్ళ కోసమే గడుపుతున్నావు. కానీ ప్రభు కోసం నువ్వు వెచ్చించటం లేదు సమయాన్ని. ప్రభుతో తలుపు తీసి ప్రభుతో ఉండటం, తన ప్రియునితో ప్రియురాలు ఉండటానికి ఇష్టపడ ఎవరైనా ఆ విధంగా ఉంటారా? ఒక్కసారి ఆలోచించేయి. నీకోసం ప్రాణం పెట్టినటువంటి ఆయన మీద జాలి కొంటున్నావు, కానీ ఆయనకు నీ హృదయంలో చోటు ఇవ్వటం లేదని దేవుడి దినాన నీతో మాట్లాడుతూ ఉన్నారు. అక్కడే మనం 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, నా ప్రియునికి తలుపు తీయ లేచి తిని నా చేతుల నుండి నా వ్రేళ్ల నుండి జటామాంసి గడియల మీద స్రవించెను అన్న మాట ఇక్కడ రాయబడింది. తలుపు ఎంతసేపు రాత్రంతా మంచుకు తడిచింది, రాత్రంతా నిలబడ్డాడు ప్రియుడు, కానీ పగలైంది, ఇక రాత్రి అయిపోయింది. రాత్రంతా నిలబడి నిలబడి తట్టి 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 ఆయన వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె లేచి తలుపు తీయాలి అనుకున్నదట. అంటే నీ దగ్గర నుంచి ఆ కృప వెళ్ళిపోయినప్పుడు, నీ దగ్గర నుంచి ఆయన ప్రేమ వెళ్ళిపోయినప్పుడు, నీ దగ్గర నుంచి ఈ వాక్యము దూరమైనప్పుడు అప్పుడు లేస్తావా? నేను ఏసై నమ్ముకుంటాను, నాకు ఏసై తప్ప నాకు దిక్కెవరు లేరు, ఏసై దగ్గర ఉంటే నాకెంతో క్షేమం ఉంది, ఏసై దగ్గర ఉంటే నాకెంతో మేలుంది అని అప్పుడా నువ్వు గుర్తించేది. ఆమె లేచింది. అప్పుడు ఆ ప్రియుడు వెళ్ళిపోయిన తర్వాత ఆమె లేచి తలుపు తీయాలనుకుంది, తలుపు తీసింది. మనము అక్కడ తలుపు తీసి చూడండి, నా వ్రేళ్ల నుండి జటామాంసి కారును, జటామాంసి తన యొక్క అంతా కూడా పర్ఫ్యూమ్ వేసుకొని పడుకుంది బాగా చక్కగా. చూడండి ఆమె ఎంత భయంకరంగా ప్రియుడిని కూడా స్వరము విని కూడా ఆయన దూరం చేసుకుంది. నీ జీవితంలో కూడా ఎంత వాక్యమున్నా కూడా దేవునికి దగ్గర కాకుండా దూరం అయిపోతున్నావా? అప్పుడు ఏమవుతుందో తెలుసా నీకు? చూడండి ఒకసారి మనం చూస్తే 6వ వచనంలో చూస్తే, నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను, అతని మాట వినుటతోనే నా ప్రాణము సమస్యలను, ఆయన సమస్యలను వానికి బలమునిచ్చేవాడైతే ఇప్పుడు ఈమె ఏమైపోయిందంటే అప్పుడు తలుపు తీసింది, ఆయన వెళ్ళిపోయినంత తలుపు తీసింది. రాత్రంతా మంచులో నిలబడితే జాలికొన్నదే కానీ తలుపు తీయలేదు. నీ విషయం కూడా ఆ విధంగా ఉందా? దేవుడు తలుపు తట్టినప్పుడు, తలుపు తీయకపోతే, వాక్యానికి నువ్వు అవకాశం ఇవ్వకపోతే, వాక్యమును నీ హృదయంలో అంగీకరించకపోతే, వాక్యానుసారము జీవితమును ఎన్నిసార్లు గద్దించినా లోబడిని వాడు హఠాత్తుగా నాశనమగును రాయబడింది సామెతల్లో. కనుక నువ్వు ఎన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడినా ఇంకా లోకానుసారమైన జీవితం ఉంటే ఆయన వెళ్ళిపోతాడు, నాశనము మనకు వెంట వస్తుంది. ఆమె ఏం చేసిందో తెలుసా?
సొమ్మసిల్లిపోయిందంట, సొమ్మసిల్లి పడిపోయిందంట. చూడండి అక్కడేముందో, అతడు వెళ్ళిపోయిన అతని మాట వినుటతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను, నేను అతని వెతికినను అతడు కనపడకపోయెను. నేను అతన్ని వెతికాను, నేను అతన్ని వెతికాను, ఎక్కడెక్కడ వెతికాను కానీ నాకు కనపడలేదు. అవునండి, దేవుడు నిన్ను నశించిన దాన్ని వెతకి రక్షించుటకైనా వచ్చాడు. కాబట్టి ఆయన నిన్ను వెతకటానికి వచ్చినప్పుడు, ఆయన తలుపు తట్టినప్పుడు నువ్వు తీయలేదు కనుక ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు వెతకటానికి నువ్వు వెళ్తున్నావు కదా. నువ్వు బయలుదేరినప్పుడు నాకు దేవుడు వాక్యం కావాలి, నాకు దేవుడు మన అంత కరుణ వచ్చిందండి. కరుణ వచ్చినప్పుడు ఎక్కడ కూడా మన మందిరాలు మూయబడ్డాయి, వాక్యము లేదు. ఈ మందిరాలు మూయబడినప్పుడు ఏమైందో తెలుసా? ఆ మందిరాలు మూయబడినప్పుడు అప్పుడు వాక్యం కావాలని చాలామంది వచ్చారు. అప్పుడు ప్రార్థన కావాలి, నాకు ఆరాధన కావాలి, నాకు బల్ల కావాలి, దేవుని యొక్క వాక్యము కోసం తహతహలాడిన వారు చాలామంది ఉన్నారు. అవునండి, దేవుని కోసం అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత కరోనా వచ్చింది. 2 సంవత్సరములు అంత బంద్ అయిపోయినాయి. అప్పుడు నువ్వు వేదన పడి, నువ్వు మందిరాలు తెరిచినప్పుడు మందిరానికి రావు, మందిరాలు తెరిచినప్పుడు వాక్యానికి రావు. నువ్వు అప్పుడు దాహం కొనలేదు, కానీ అంత బంద్ అయిపోయినాక అప్పుడు కావాలంటున్నావు. నీ జీవితం ఆ విధంగా ఉందా? మళ్ళా అలాంటి దినాలు రాబోతున్నాయి. నీ దగ్గర నుంచి వాక్యము తీసివేయబడేటువంటి, బైబిల్ తీసివేయబడినటువంటి దినాలు వస్తున్నాయి. నువ్వు వాక్యానికి నువ్వు చోటిస్తున్నావా? వాక్యము కోసం దాహం కొన్నావా? ఇదిగో నేను వచ్చినంతలో వెళ్ళిపోయాడు, నేను ఎంత వెతికినను నాకు కనపడలేదు అని అంటున్నాడు. నువ్వు ఎంత వెతికినా నీకు దొరకడు, ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు నువ్వు తలుపు తీయలేదు కనుక. చూడండి అక్కడ ఏముందో చూడండి. అక్కడే నేను ఇప్పుడు లేచెదను, పట్టణము వెంబడిపోయి వెతుకుదును, సంత వీధులలోను రాజ్య వీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతికినను అతడు కనపడలేదు. ఎంత వెతికినా కనపడ, ఎక్కడ చూసినా వాక్యం దొరకలా, బైబిల్ లేవు, ప్రార్థన లేవు. ఇప్పుడు అనేకమైన దేశాల్లో బైబిల్ పట్టుకుంటే కాల్చివేస్తున్నారండి, బైబిల్ చదివితే కాల్చివేస్తున్నారు. అలాంటి పరిస్థితి మన దగ్గర లేదు. బైబిల్ స్వేచ్ఛగా చదువుకోవచ్చు. వాక్యాన్ని లేచి నువ్వు ఎప్పుడు ఏ సమయంలోనైనా వాక్యం చదువుకోవచ్చు, ఏ సమయంలోనైనా మోకరించి ప్రార్థన చేసుకోవచ్చు. బైబిల్ చదువుకోవాలంటే ఏదైనా వాక్యము ఇక్కడ పేపర్లను రాసుకొని ఆ పేపర్లు చాలా సీక్రెట్గా పెట్టుకొని అది ఎప్పుడో ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చదువుకుంటున్నటువంటి జనాలు చాలామంది ఉన్నారు. నీకెంత స్వేచ్ఛ ఇచ్చాడు కదా, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, అయితే దేవునికి నువ్వు ఎంత సమయం ఇస్తున్నావు? అలాంటి పరిస్థితి నీకు లేదు. కానీ నువ్వు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు కావాలని వెతకాలని ఆశపడుతున్నావు. అతను వెళ్ళిపోయాడు. ఇక నీకు కఠినమైన హృదయం వస్తుంది. చూడండి అక్కడ ఏముందో చూడండి, 5:7లో మన పరంగీతలు 5వ అధ్యాయం 7వ వచనం చూస్తే, పట్టణంలో తిరుగు కావలివారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి, ప్రాకారం మీద ఒక కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి, తలుపు తీనంతలో ఆయన వెళ్ళిపోయాడు.
కావలి వారందరూ వచ్చి కొట్టారు. అవునండి, దేవుని వాక్యము లేకపోతే సాతానుడు వచ్చి దెబ్బతీస్తాడు, సాతానుడు కొడతాడు, సాతానుడు నరకానికి తీసుకుపోవటానికి వాడు ప్రయత్నం చేస్తాడు. సాతానుడు వేచి ఉన్నాడు, నిన్ను గాయపరచడానికి వాడు వేచి ఉన్నాడు, నరకమునకు తీసుకుపోవటానికి వేచి ఉన్నాడు. నీకు తెలుసా? అది ఎప్పుడైనా నువ్వు గమనించావా? దేవుడు ఉన్నాడు అనుకుంటున్నావు, కానీ ఆయన వాక్యముతో నీతో మాట్లాడినప్పుడు నువ్వు సరి చేసుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఈ దినమైనా నువ్వు సరి చేసుకుంటావా? ఈ దినమైనా నువ్వు సరి చేసుకుంటావా? దేవుడు మాట్లాడుతున్న పోదాం. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఉంది, ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత మీరు వెలపల నిలిచి తలుపు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్ప ఆరంభించినప్పుడు 27వ వచనం, అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగనని మీతో చెప్పు, అక్రమ చేయవారు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండి అంటున్నాడు. తొలగిపోండి అందరూ, నేను ఎంత వచ్చి మీకు ఎంత చెప్పినా మీరు వినలేదు. ఎవరో మీకు అయ్యా నీకోసం మేము అన్ని చేసాం, నీకోసం మేము అన్ని చేసాం, నీ నామములో దెయ్యాలు కొట్టాం, నామములో అన్ని చేసాం ప్రభా, తలుపు తీయంటే మీరు ఎవరో నాకు తెలియదు. ఆయన వచ్చి ఆయన వెతికి ఆయన నేను పట్టుకొని నేను వాడుకోవాలి, నిన్ను ఆయన కోసం ఒక పాత్రగా ఉంచుకోవాలని ఆయన ఇష్టపడ్డాడు. కానీ నువ్వు ఆ విధంగా చేయలేకపోయినావు. ఆయన తట్టినప్పుడు, ఆయన తలుపు తీయన్నప్పుడు, ఆయన లోపలికి వస్తానన్నప్పుడు నువ్వు చేయలేదు కనుక మీరెవరో నాకు తెలియదు, మీరు వెళ్ళిపోండి అని అంటాడు దేవుడు. నీ జీవితం కూడా ఆ విధంగా ఉందా? నీ జీవితం కూడా ఆ విధంగా ఉందా? దేవుడి దినం మాట్లాడుతుంటే నిన్ను నువ్వు సరి చేసుకుంటావా? నిన్ను సరి చేసుకుంటావా? దేవుడు అంటున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును. చూడండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను, నీవు నా వాక్యమును గైకొని నా నామం ఎరగననలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దాన్ని ఎవ్వడు వెళ్ళి. దేవుడు తలుపు తీసించ, నువ్వు అంగీకరిస్తే దేవుడు తలుపు తీసాడు. అక్కడ పోయి ఆయనతో కూడా మనం భోజనం చేస్తాం. కలిసి ఉందామా? ఆయనతో కలిసి ఉందామా? జీవించినంత కాలము ప్రార్థన చేసుకుందాం.